హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది అడుగుతున్నారు పొడుగ్గా ఉండటానికి ఏ రెమెడీస్ వాడచ్చు, చాలామంది అడుగుతున్నారు. సో ఈ యొక్క హెయిర్ ప్యాక్ అనేది చెప్పబోతున్నాను. వీడియో చూస్తున్నారా? తప్పకుండా వీడియో అనేది లైక్ చేసేయండి. ఈరోజు మీతోనే షేర్ చేసుకోబోయే వీడియో అండి, జుట్టు పల్చగా ఉండి తోకలా ఉంది మాకు అని అనుకునే వారికి ఈ రెమెడీ పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. హెయిర్ అనేది థిన్గా ఉంది అనుకునే వారికి ఫుడ్ ఇంటేక్ అయితే మంచిగా తీసుకోండి. నల్ల ద్రాక్ష, స్వీట్ పొటాటో ఇలాంటివి తీసుకోండి. జుట్టు అనేది బాగా పెరగటానికి నల్ల ద్రాక్ష బాగా ఉపయోగపడుతుంది. ఇంకా దాంతోపాటు ప్రోటీన్ ఫుడ్ తీసుకోండి. ఎగ్ కానీ, మీట్ కానీ, బీన్స్ కానీ, సోయాబీన్ కానీ ప్రోటీన్కి సంబంధించిన ఫుడ్ తీసుకుంటేనే నో టెన్షన్స్, మోర్ స్లీప్. చక్కగా హ్యాపీగా నిద్రపోండి. జుట్టు ఊడిపోతుందని చాలామంది బాగా టెన్షన్ పడిపోయి ఇంకా ఉన్న జుట్టు కూడా ఊడగొట్టుకుంటూ ఉంటారు. అలా అస్సలు అనుకోవద్దు, జుట్టు పెరుగుతుంది. మనం హ్యాపీగా ఉండాలి. మనలోనే ఉందండి అంతా. మనం ఎక్స్టర్నల్గా నేను చే నేను చేసే రెమెడీ చూడండి, ఇంటర్నల్గా మీరు ఫుడ్ కూడా ట్రై చేయండి. చాలామంది ఇలా ఎవరు చెప్పారండి ఫుడ్ ఇంటేక్ గురించి. నేనైతే మీకు స్పెషల్గా గైడ్ చేద్దామని ఆలోచించి ఇలా చెప్తున్నాను. సో వీడియో చూసే ముందు ఫుల్ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా ప్యాక్ ఏంటో చూసేద్దాం. సో ఇక్కడ మన హెయిర్ గ్రోత్ ప్యాక్ అనేది రెడీ చేయడం కోసం కలబంద తీసుకున్నానండి. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా బాగుంటుంది అలోవెరా, అందుకే ఈ రెమెడీ అనేది చెప్పాలనిపించింది. నేను తీసుకున్న కలబంద కూడా కాబట్టి జెల్తో ఉంటుంది. సో ఇది ఈ టైంలో చక్కగా హెయిర్కి పెట్టుకోవడం కూడా చాలా మంచిది. దానికోసం అని చెప్పి అలోవెరా కట్ చేసినప్పుడు చక్కగా క్లీన్ చేసేసుకుని దాన్ని ఇలా హాఫ్ కింద కట్ చేసుకుని ఓన్లీ జెల్లే తీసుకుంటున్నాను నేను. సో ఇలాగ మనం జెల్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇది చాలామంది ఇంట్లోనే పెంచుకుంటారు, చాలామందికి మంచిదని. సో అలాగ మంచిదే కాకుండా జుట్టు కూడా చాలా మంచిది. ఏంటి అంటే విటమిన్ ఏ, సి ఇలాంటి విటమిన్స్ అన్నీ ఈ కలబందలో ఉంటాయి. దీనివల్ల సెల్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అండ్ చాలా షైనీగా కూడా ఉంటుంది హెయిర్ అనేది. సో ఇందులో కొన్ని విటమిన్స్ ఉంటా ఉండటం వల్ల మనకి ఏంటి అంటే జుట్టు అంటే అనేది తెగిపోకుండా ఉండడానికి సహాయం చేస్తుంది. చాలామందికి పట్టుకొంగానే ఊడిపోతుంది అనిపిస్తుంది అనిపిస్తుంది కదా, అలాంటి వారు కలబంద తప్పకుండా వాడాలి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఫ్రెష్గా అలోవెరా జెల్ అనేది తీసుకున్నాము. సో బయట ప్రొడక్ట్స్ కన్నా ఈ ఫ్రెష్ అలోవెరా జెల్ ఇలా తీసుకుంటే చాలా మంచిది. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నేను ఆనియన్ తీసుకున్నాను. జుట్టు ఊడకుండా ఉండడానికి, పెరగటానికి అనేది ఆనియన్ అనేది తీసుకోవాలి. ఈ పని ఈ ప్యాక్ అనేది చాలా బాగా వర్క్ అవుతుంది. అనుకుంటారు ఉల్లిపాయ చూడంగానే పవర్ ఎక్కువగా ఉంటుంది, మండిపోతుంది అని అనుకుంటారు, కానీ ఈ రేషియోలో తీసుకుంటా ఈ రేషియోలో తీసుకున్నాం అనుకోండి, అంత ఎక్కువ పవర్ కూడా ఉండదు. సో ఓన్లీ వన్ ఆనియన్ తీసుకోండి. సో కళ్ళకు కూడా పెద్దగా ఎఫెక్ట్ అవ్వదు. ఉల్లిపాయ తీసుకోవటం వల్ల ఎక్కువ సల్ఫర్ ఉంటుంది, మనందరికీ తెలిసిందే. జుట్టు అనేది ఊడకుండా స్ట్రాంగ్గా ఉండడానికి సహాయపడుతుంది. సో ఆనియన్ ఒక మీడియం సైజ్ తీసుకున్నాను. ఇంకా అలోవెరా జెల్ కూడా మిక్సీలో యాడ్ చేసుకోవాలి. మ్యాక్సిమం ఎక్కువ అలోవెరా తీసుకోవటానికి ట్రై చేయండి, జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం హెయిర్ డ్రైగా ఫిజీగా ఉంటుంది. సో దానివల్ల ఇది బాగా ఈ రెమెడీ అనేది బాగా సహాయపడుతుంది. సో చూసారు కదా, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ గ్రైండ్ చేసుకున్న దాన్ని బౌలర్లో మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా చూడండి. ఇది స్ట్రెయిన్ చేసుకోవటం కన్నా ఇలా డైరెక్ట్గా అప్లై చేసుకోవటం చాలా మంచిది. హ్యాపీగా హెయిర్ పెట్టుకోవచ్చు, ఏమీ అతుక్కోదు, జుట్టు ఊడిపోకుండా చాలా బాగా సహాయపడుతుంది. సో కొంచెం పేస్ట్ లాగా ఉంది కదండి, మీరు అప్లై చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. మ్యాక్సిమం చెప్పాలంటే కలబంద ఎక్కువ వాడండి, ఫుడ్ కూడా తీసుకోండి. ఓన్లీ కలబంద రాసేయటం వల్ల జుట్టు ఏమీ పెరగదు. సో ఫుడ్ కూడా ఇంటేక్ తీసుకుంటేనే రెండు ఆల్టర్నేట్గా వర్కౌట్ అవుతాయి. సో మీకు ఇష్టమైన ఫుడ్ బట్టి హెయిర్ రిలే హెయిర్ రిలేటెడ్వి తీసుకోవటం చాలా మంచిది. లైక్ స్వీట్ పొటాటో కావచ్చు, చికెన్ అయినా సరే, ఎగ్స్ అయినా సరే. సో ఇలాంటివి కొన్ని పప్పు ధాన్యాలు అలాంటివి తీసుకుంటే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. జుట్టు ఇంటర్నల్గా పెరగటానికి చాలా బాగా సహాయపడుతుంది. దాంతోపాటు ఇది ఏదైతే రెమెడీ నేను చూపిస్తున్నానో దాన్ని కూడా అప్లై చేసుకుంటే చాలా మంచిది. ఈ రెమెడీ వాడటం వల్ల జుట్టు అనేది సిల్కీ, సాఫ్ట్, షైనీగా ఉంటుంది. ఇంకా జుట్టు కూడా చాలా బాగా ఫాస్ట్ గ్రోత్ ఉంటుందండి. ఈ రెమెడీ అప్లై చేసి ఒక్కసారి ట్రై చేయండి. సో ట్రై చేసి నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండి. సో మరొక నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.